Joy ho kisson అంటే రైతులు ఆనందంగా ఉండాలి, రైతులు సంతోషంగా ఉండాలి, వ్యవసాయ అనుబంధ రంగాలలో ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అన్నది మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే జనరల్గా మనం చూస్తున్నప్పుడు ఎక్కడెక్కడో రైతులు వ్యవసాయం చేయడం కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పండ్లు కానీ పండించడం ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా చూస్తున్నాం. అయితే ఇక్కడ మోజర్లలోని హార్టికల్చర్ కళాశాలలో విద్యార్థులు స్వయంగా లీఫీ వెజిటబుల్ గ్రీన్ హౌస్లో లీఫీ వెజిటబుల్ సాగు చేస్తూ వాళ్ళే స్వయంగా దాన్ని మెయింటైన్ చేస్తూ తాము పండించిన ఆ ఆకుకూరలను తమ హాస్టల్కు విక్రయిస్తూ ఒక మంచి అనుభూతిని, అంటే ముఖ్యంగా ఈ సాగు చేయడం ఎట్లా, దానికి ఉండే ఉండే సాధక బాధకాలు, దానికి అయ్యే ఖర్చు, వచ్చే లాభము, ఇవన్నీ స్వయంగా వాళ్ళు తెలుసుకోవడం కోసము ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. ఇప్పుడు ఇందులో పాల్గొంటున్న ఈ హార్టికల్చర్ కళాశాల స్టూడెంట్స్ను అడిగి మనం వివరాలు తెలుసుకుందాం.
నా పేరు చౌడం భార్గవ్. నేను B S C Hons horticulture fourth year చదువుతున్నాను. ఇప్పుడు మేము ఇక్కడ గ్రో చేసే ఆర్గానిక్ లీఫీ వెజిటేబుల్స్ అనేవి ఈ ప్రొటెక్టెడ్ కల్టివేషన్ అంటే పాలీ హౌస్ కింద లీఫీ వెజిటేబుల్స్ ఎలా గ్రో చేయాలో అనేది ఒక మాడ్యూల్ ఉంది. ఆ మాడ్యూల్ కింద మాకు గైడ్ చేసిన డాక్టర్ జె శ్రీనివాస్ సార్ అనే ప్రొఫెసర్ గారు మాకు ఇదంతా గైడ్ చేస్తూ ఉంటారు. As a part of fourth year student we have to do the work of four to six months of E L P work.
నా పేరు టి మేఘన. మేము final year B S C Hons horticulture చదువుతున్నాము. మేము మెయిన్లీ ఈ ప్రొటెక్టెడ్ కల్టివేషన్లో లీఫీ వెజిటబుల్స్ గ్రో చేస్తున్నాము. అందులో మేము గ్రో చేసే క్రాప్స్ అమరాంతస్, తోటకూర, పాలకూర, సొరెల్ చుక్కకూర, కొత్తిమీర, పుదీనా వేయడం జరిగింది. సో వీటికి మేము ట్రాప్ క్రాప్గా మ్యారీగోల్డ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే పెస్ట్ అనేది దానికి అట్రాక్ట్ అయ్యి మా లీఫీ వెజిటబుల్స్కి ఏం హాని చేయకుండా ఉంటుంది కాబట్టి. అండ్ అలాగే మేము రెగ్యులర్గా చేసే యాక్టివిటీస్ సోయింగ్ దగ్గర నుంచి, అంటే మేము సీడ్స్ సో చేసిన రోజు నుంచి అది హార్వెస్ట్ అయ్యేదాకా మేము ఎవ్రీడే దాన్ని కేర్ తీసుకుంటూ వాటరింగ్ ఇస్తూ దాన్ని కేరింగ్గా చూసుకుంటాము. అదే మా
ఓకే, మీ టీంని ఏమంటారు? ఇది చూసుకునే మీ టీంని ఏమంటారు ఒకటి. రెండోది, ఇందులో మీకు ఏమేమి ఇంకా అంటే మీరు తింటున్నప్పుడు మీరు స్వయంగా పండించి మీరు ఆ ఆకుకూరలను హాస్టల్లో తింటున్నప్పుడు మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది? ఎందుకంటే మీరు పండించినాయి కదా, ఎవరో రైతులు పండించినాయి కావు, అదొకసారి చెప్పండి.
ఇవే వెజిటబుల్స్ని మేము మా హాస్టల్కే అమ్ముకుంటాము. అది తినడం వల్ల మాకేంటంటే మేము మొత్తం ఆర్గానిక్గా ఎలాంటి కెమికల్స్ వాడకుండా పండిస్తాం కాబట్టి దాని టేస్ట్ చాలా డిఫరెంట్గానే ఉంటుంది, బాగుంటుంది.
నా- నమస్తే, నా పేరు శ్రీ ఎన్ శ్రీజ. I'm from, నేను horticulture fourth final year E L P student. మేము ప్రొటెక్టెడ్ కల్టివేషన్లో పండిస్తున్నాం. అంటే మాకు మేము ఇన్వెస్ట్మెంట్ ఎంత అంటే ఎయిట్ థౌజండ్ చేసాం. మాకు టోటల్గా ఎంత అంటే ఇప్పుడు ప్రజెంట్ మాకు ఎంత వచ్చిందంటే పదహారు వేలు వచ్చింది. ఇంకా టూ మంత్స్ ఉంది. ఈ టూ మంత్స్లో ఇంకా మాకు సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా గెయిన్ చేయొచ్చు, లేకపోతే ఫిఫ్టీన్ థౌజండ్ గెయిన్ చేయొచ్చు. మాకు మంచి లాభం ఉంది.
ఆకుకూరలు పూర్తిగా అన్నీ మీరు పండించినవి తింటున్నారా లేక ఎవరికైనా అమ్ముతున్నారా?
లేదు, మేము మా మెస్కి యూజ్ చేస్తున్నాం. ఇంకా అలాగే అప్పుడప్పుడు వర్కర్స్ వస్తే వాళ్ళకు కూడా ఇస్తున్నాం, మా ప్రొఫెసర్స్ కూడా అమ్ముతున్నాం మేము.
ఓ గ్రేట్.
ఆ, మంచి హెల్తీ హెల్తీ ఉన్నాయి కదా, ఏం అంత మొత్తం ఆర్గానిక్, ఏం లేదు.
ఇదొక ఉన్నది అట్లే అలానే ఉందా? ఇదొక కొత్త రకం మనం ఈరోజు చూస్తున్నటువంటిది. అంటే విద్యార్థులు తాము చదువుకుంటూ హార్టికల్చర్ కళాశాలలో విద్యను అభ్యసిస్తూ వాళ్ళు స్వయంగా ఎట్లా పండించాలి, దానికి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, దాని ద్వారా ఎంత ఆదాయం వస్తుందన్న విషయాలను కూడా పూర్తిగా అవగాహన కల్పించుకునేందుకు ఇది ఒక మంచి అవకాశంగా వాళ్ళు తీసుకున్నారు. చాలా వివ విషయాలు కూడా చాలా వివరంగా చెప్పారు. వాళ్ళు అన్ని రకాల ఆకుకూరలను ఇక్కడ పండించి ఇక్కడనే హాస్టల్కు విక్రయించడంతో పాటు ప్రొఫెసర్స్కి కూడా ఇవ్వడం, పనిచేసే వారికి ఉచితంగా ఇవ్వడం, ప్రొఫెసర్కి అమ్మడం చేస్తున్నారు. ఇది ఇది ఒక మనకు సరికొత్త విషయం అని అనుకోవాలి. వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయోగం చాలా బాగుంది. భవిష్యత్తులో అంటే వీరు హార్టికల్చర్ కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఎవరికైనా చెప్పడానికి కానీ వాళ్ళ అవసరమైతే స్వయంగా చేయడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని మనం అనుకోవాలి. వీరందరినీ కూడా ఈ విద్యార్థులను ఇంత మంచి ప్రాజెక్ట్ తీసుకొని ఈ రకంగా చేస్తున్నందుకు మా Joy ho kisson అభినందిస్తుంది. అందుకే మీరు కూడా మా Joy ho kisson అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like, share and sub subscribe.
Joy.
Jai ho Kisan.